షోడశకం స్తోత్రము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇతి షోడశకం నామ్నాం కలికల్మషనాశనం నాతః పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే.
మా ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేరు అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ 16 పేర్లను కలిదోషమును నివారించునవి. దీనికన్నా మరేదీ సంసారము నుండి తరింపజేయునది లేనే లేదు. ఇది బుద్ధిమంతుల నుండి చండాలుర వరకు బాలురు, వృద్ధులు ఆనక అందరూ ధ్యానించతగినది. ఈ 16 నామములలోనూ షోడశ కళా పరిపూర్ణమైన దివ్యశక్తి ఇమిడియున్నది. దీనిని శ్రీ నారద మహర్షి మానవులు తరించుటకు తేలిక అయిన మార్గమేది అని శ్రీ బ్రహ్మదేవుని కోరగా పరమదయాసాగరుడైన చతుర్ముఖుడు సెలవిచ్చిన పవిత్ర మంత్రము. ఈ కలికాలమున తపస్సు, ధ్యానము, నిష్ఠ మొదలైన వ్రతాచారాలను ఆచరించక ఆచరించజాలని వారై ఉన్నారు. గనుక అట్టి సాధారణ ప్రజానీకమందరకు అందుబాటులోనున్న దివ్య మంత్రమై ఉన్నది. దీనిని సంసారులను యోగులను సైతము ధ్యానించి తరింపగలరు.
ఇతి శ్రీ షోడశకం స్తోత్రం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.